హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఎందుకు కూర్చోనంటే ఇవన్నీ నా ట్రైనింగ్ చేసినప్పుడు ఇష్యూ చేసిన సామాన్లు అయితే ఇవన్నీ మా ట్రైనింగ్ సెంటర్లో నాకు ఇష్యూ చేసిన సామాన్లు. సో ఈ వీడియో ఎవరైనా చూస్తే వాళ్ళు కొంచెం ఎంకరేజ్ అవుతారు, మోటివేషన్ తెచ్చుకొని వాళ్ళు కూడా మంచిగా ప్రిపేర్ అవుతారు కాంపిటేటివ్ అని చెప్పేసి వీడియో చేస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు. ఓకే, ఇంకా ఎక్కువ సోది పెట్టుకోకుండా వెళ్ళిపోదాం మ్యాటర్లోకి. ఫస్ట్ ఒక్కొక్క వస్తువు చూపిస్తాను మీకు నేను. ఇది చూసారా, స్లీపింగ్ బ్యాగ్ అంటారు దీన్ని. అంటే ఇందులో ఇది ఓపెన్ చేస్తే ఉంటుంది క్లాత్, స్లీపింగ్ బ్యాగ్ అంటారు. కప్పుకోవడానికి బయటకి ఎక్కడికి వెళ్ళినప్పుడు, అంటే బయట డ్యూటీలకు వెళ్తాం కదా మేము, వెళ్ళినప్పుడు అప్పుడు యూజ్ చేస్తాం అనమాట దీన్ని కప్పుకోవడానికి అనమాట. కొంచెం బ్యాగ్లో పెట్టడానికి ఈజీగా ఉంటుంది కదా అది. ఈ స్వెటర్ అనమాట. ఇది స్వెటర్ అంటే కెమో జర్కిన్ అంటారు దీన్ని. అంటే మనకి సరిగ్గా చలికాలంలో, ఎందుకంటే మేము బార్డర్స్లో డ్యూటీ చేస్తాం కాబట్టి కొంచెం ఏరియాని బట్టి చలి ఉంటుంది కదా, సో అటువంటి టైంలో ఇది ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఇది ఇస్తారు మాకు. చలి ఎక్కువ ఉంటుంది కదా, ఇప్పుడు నేను ప్రజెంట్ బీహార్లో చేస్తాను, కంపల్సరీగా ఇది చలికాలంలో నాకు ఉండాలి. సో బాగా యూస్ఫుల్ అవుతుంది చలికాలంలో అయితే. నెక్స్ట్ ఏమొచ్చి ఈ బ్యాగ్ ఉందా, ఈ బ్యాగ్ చూడండి, బడా పిట్టు అంటారు దీన్ని. ఇదేమో ట్రైనింగ్ సెంటర్లో ఏంటంటే మనం బయట డ్యూటీలకు వెళ్తాం, బయట డ్యూటీలకు కాదులే, అంటే 16 కిలోమీటరు, 32 కిలోమీటర్స్, 8 కిలోమీటర్స్ అలా వెళ్తామన్నమాట. కొన్ని కొన్ని సామాన్లు ఉంటాయి, అవన్నీ కూడా ఇందులో వేసుకొని ఇదైతే దానికి ఆ విధంగా యూజ్ చేసుకోవాలి ఈ బ్యాగ్ని మనము. బడా పిట్టు అంటారు దీన్ని. ఇంకా దీంతో పాటు చోటా పిట్టు, ఇది చిన్నది అనమాట, ఇది చిన్న బ్యాగ్. ఇదేంటంటే ట్రైనింగ్ సెంటర్లో మాకు క్లాసెస్ గల అయ్యేవి, అప్పుడు ఈ బ్యాగ్ తీసుకెళ్ళేవారు. ఒక వాటర్ బాటిల్, ఒక బుక్, అలా. సెకండ్ టైం మా క్లాసెస్ అయ్యి, మార్నింగ్ టైం డ్రిల్ అవన్నీ అయితే సెకండ్ టైం క్లాసులు అయ్యేవి. సో అప్పుడైతే ఈ బ్యాగ్ యూజ్ చేసేవారు మేము. నెక్స్ట్ ఏమొచ్చి ఇది నార్మల్గా పీటీ డ్రెస్సులు ఉంటాయి కదా, వైట్ టీ షర్ట్, ఇదిగోండి ఈ ప్యాంటేని ఇలా వేసుకున్నప్పుడు ఇదైతే చలికాలంలో దీన్ని యూజ్ చేసుకోవాలి మనము. అంటే ఇదేమో యూనిఫామ్ మీద కెమో డ్రెస్ ఉంటుంది కదా, కెమో డ్రెస్ తాలూకా డ్రెస్ మీద అయితే ఇది వేసుకోవాలి. ఇదైతే పీటీ డ్రెస్ మీద వేసుకోవడానికి ఈ స్వెటరు. సో అయిపోయిందా. ఇంకా నెక్స్ట్ ఇది గ్రౌండ్ షీట్. ఇది ఈ గ్రౌండ్ షీట్ ఏమో మనం బయటికి ఎక్కడికి వెళ్ళినప్పుడు కిందన పడుకోవడానికైనా ఉపయోగపడుతుంది. మళ్ళీ ట్రైనింగ్ సెంటర్లో వెపన్ క్లాసులు అవుతాయి, వెపన్ క్లాసులు అయినప్పుడు దీని మీద మనం కూర్చోడానికైనా ఉపయోగపడుతుంది, లేకపోతే వెపన్స్ పెట్టుకోవడానికి రైఫిల్స్ అన్ని దీని మీద పెడతాం మేము. సో దానికోసం అయితే ఇది యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఏమొచ్చి ఇది చూసారా, అంటే ఏమైనా మన లగేజ్ పెట్టుకోవడానికి చెప్పేసి ఇలా బ్యాగ్ లాగా ఇచ్చారనమాట మాకు, మన సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి.
నెక్స్ట్ ఇది కెమో డ్రెస్ చెప్పాను కదా, కెమో డ్రెస్. ఈ డ్రెస్ మీదకి జర్కిన్ వేసుకోవాలి మనము. ఇది కాకి వర్ది, ఇది మాకు ట్రైనింగ్ సెంటర్ ఇష్యూ చేసింది.
ఆగు ఆగు.
నెక్స్ట్ ఏమో ఇది కాకి వర్ది, అంటే యూనిఫామ్, మెయిన్ యూనిఫామ్ ఇది. సో ఇది కూడా మాకు ట్రైనింగ్ సెంటర్ ఇష్యూ చేసిందే. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత నేను బెటాలియన్కి వచ్చాను కదా, అప్పుడైతే ఇవి మాకు ఇష్యూ చేశారు. ట్రైనింగ్లో ఇవన్నీ వేసుకోవడానికి అవ్వదు మనకి, కొన్ని పర్టికులర్ డ్రెస్సులు ఉంటాయి, అవే వేసుకోవాలి, ట్రైనింగ్ డ్రెస్సెస్ వేసుకోవాలి. ఇదైతే మనం జాబ్లో ఎప్పుడు జాయిన్ అవుతామో, ట్రైనింగ్ అయిపోయిన తర్వాత బెటాలియన్కి వచ్చిన తర్వాత మన డ్యూటీలో ఎప్పుడు జాయిన్ అవుతామో అప్పుడు ఇది వేసుకోవాలి. దీని అంగోలా షర్ట్ అంటారు అనమాట. దీని మీదకి కాకి ప్యాంట్ వేసుకుని ఇది వేసుకోవాలి. అంటే చలికాలంలో దీన్ని యూజ్ చేయాలన్నమాట. చలికాలంలో వేడి ఉంటుంది అనమాట, నవంబర్ నుంచి మార్చి వరకు, ఆ టైంలో ఇది వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వాటర్ బాటిల్ కూడా మాకు ఇష్యూ చేస్తారు, బయట డ్యూటీలకు వెళ్ళినప్పుడు కానీ ఎప్పుడైనా మనకి ట్రైనింగ్ సెంటర్లో కానీ ఎప్పుడైనా యూజ్ చేసుకోవడానికి ఇది వాటర్ బాటిల్, ఫైరింగ్కి వెళ్ళినప్పుడు అలా, ఓకేనా. ఇది ఏంటంటే ఇది మనం తినడానికి కోసం అని చెప్పేసి మాకు ట్రైనింగ్ సెంటర్లో జంగిల్ క్యాంప్ తీసుకెళ్తారు. అక్కడ 5 డేస్ ఉంటాం కదా, అప్పుడు తినడానికైనా దేనికైనా ఇది మనకి యూజ్ అవుతుంది. ఫుడ్ అయితే ఇందులో ప్రిపేర్ చేసుకుని మనం తినాలి. హ్యాపీ. నెక్స్ట్ ఏమో ఇది మ్యాగజైన్ పౌచ్ అన్నట్టు, మనకి డ్యూటీ చేస్తున్నప్పుడు మ్యాగజైన్స్ ఇస్తారు కదా, ట్రైనింగ్ సెంటర్లో కూడా యూజ్ అవుతుంది, తర్వాత డ్యూటీలో కూడా యూజ్ అవుతుంది. ఇందులో మ్యాగజైన్స్ పెట్టుకుంటాం మేము, అంటే రైఫిల్ ఉంటుంది కదా, రైఫిల్ తనకు మ్యాగజైన్స్ అన్నీ ఇందులో పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇవి యాంక్లెట్స్ అంటారు అనమాట. కాలుకి ఇలా పెట్టుకుంటాము, ఇలా కెమో డ్రెస్ మీద కాలుకి పెట్టుకుంటే పాములు నైట్ డ్యూటీలు చేసినప్పుడు పాములు కరకుండా ఉంటాయని చెప్పేసి ఇస్తారు. నెక్స్ట్ 2 పేర్లు సాక్స్లు కూడా ఇస్తారు. దాంతోపాటుగా చెస్ట్ నెంబర్ నాది అప్పుడు ఇది, అప్పటి చెస్ట్ నెంబర్ నేను దాచుకున్నాను. నెక్స్ట్ చీర జాకెట్ కూడా ఇస్తారు. అంటే నాకు మొన్న ఇష్యూ చేశారనమాట ఇవి. చీర ఇంక ఇవ్వలేదు కానీ జాకెట్ లంగా అయితే ఇచ్చారు. పెద్దగా అంటే ప్రెగ్నెన్సీ టైంలో యూజ్ చేయొచ్చు, కాకపోతే నేను ప్రెగ్నెన్సీ టైంలో యూజ్ చేయలేదు, ఎందుకంటే నాకు అప్పుడు చలికాలంలోన ఈ స్వెటర్ వేయడం వల్ల కవర్ అయిపోయింది. సో అందుకే నేను యూజ్ చేయలేదు. నెక్స్ట్ ఇదిగోండి చెప్పాను కదా, వైట్ పీటీ డ్రెస్ అనమాట, వైట్ టీ షర్ట్ ప్యాంటు, దీని మీదకి స్వెటర్ మనం చలికాలంలో వేసుకోవాలి. ఇవి కూడా చలికాలంలో వేసుకోవడానికి ఇష్యూ చేస్తారు. దీని తలకు ప్యాంటు ఇంకా ఇది రెండు కలిపి చలికాలంలో లోపల ఇన్నర్స్ లా వేసుకోవడానికి ఇవి ఇస్తారు మనకి. నెక్స్ట్ విజిల్, ఇవి ఉన్నాయి కదా, ఇవి ఏంటంటే పర్టికులర్ టైంలో ఉపయోగిస్తారు. సెర్మోనియల్ డ్రెస్ అంటారు అనమాట, సెర్మోనియల్ తాలూకు సామాన్లు అనమాట. అంటే ఎవరైనా పెద్ద పెద్ద అధికారులు ఉంటారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి సలామీ ఇస్తాం కదా మేము, అంటే వాళ్ళకి welcome చెప్పినప్పుడు వాళ్ళ గౌరవానికి వాళ్ళకి గౌరవం ఇచ్చినట్టుగా ఈ డ్రెస్ వేసుకుని మనం అంటే సలామీ చేయాలి వాళ్ళకి. సో అందుకోసం అప్పుడు డ్రెస్ ఉపయోగపడుతుంది, ఇవన్నీ కూడా దానికోసమే. నెక్స్ట్ ఏమో ఇంకా ఉంటాయి దీని తాలూకు సామాన్లు ఉన్నాయి, కాకపోతే ప్రెసెంట్ నా దగ్గర లేవు, వేరే సార్ అడిగితే ఇచ్చాను. సో అందుకోసం అవి లేవు, స్కిప్ చేసేయండి అది.
ఇంకా ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఇష్యూ చేశారు మాకు. ఈ SSB అని ఉంది కదా, ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టుకోవడానికి అనమాట. ఇలా కెమో డ్రెస్సుల మీదకి ఇవి పెట్టుకునేవి ఇవి. సో ఇవి కూడా మాకు ఇష్యూ చేస్తారు. కాటన్ ఇంక ఇవన్నీ కూడా ఇష్యూ చేస్తారు ట్రైనింగ్ సెంటర్లో, ఎందుకంటే దెబ్బలు తగిలినప్పుడు అవన్నీ మన దగ్గర ఉండాలని చెప్పేసి అవన్నీ ఇష్యూ చేస్తారు. ఇది బ్యారెట్ క్యాప్ అంటారు దీన్ని. బ్యారెట్ క్యాప్ కూడా ఇష్యూ చేస్తారు. యూనిఫామ్ మీద కూడా వేసుకోవాలి బ్యారెట్ క్యాప్, దేని మీద వేసుకోవచ్చు, కెమో డ్రెస్ మీద కూడా. ఇది చలికాలం వేసుకున్నకి ఈ క్యాప్ మనకి అయిపోయినాయి నిన్న. ఇంకా షూ ఇవన్నీ పెట్టడానికి బక్ష అయితే ఉండాలి కదా, బాక్స్. చూడండి నా పేరు కూడా ఉంది ఇక్కడ, దగ్గర నుంచి రా. నన్ను చూపించాం కదా, ఇదిగో నా పేరు కూడా ఉంది. ఇదైతే నాకు ట్రైనింగ్ సెంటర్లో బక్షా కూడా ఇష్యూ చేస్తారు. ఇవన్నీ పెట్టుకోవడానికి బక్షా ఉండాలి కదా, సో బాక్స్. ఇంకా ఈ షూ ఉన్నాయా, జంగిల్ షూ అంటారు దీన్ని. పర్టికులర్గా ఏంటంటే కెమో డ్రెస్ మీద ఎక్కువ యూజ్ చేస్తాము. నెక్స్ట్ ఇవి కూడా ఉంటాయి. ఇంకా ఈ షూ DMS shoe అంటారు, లాంగ్ DMS. ఇవి కూడా ట్రైనింగ్ సెంటర్ ఇష్యూ చేసినవే. ఇంకా పీటీ డ్రెస్ మీదకి పీటీ షూ, ఇవన్నీ కూడా మాకు ట్రైనింగ్ సెంటర్లో ఇష్యూ చేశారు. వీటితో పాటుగా చాలా సామాన్లు ఇంకా ఉంటాయి, కాకపోతే మెయిన్గా అయితే ఇవి ఇష్యూ చేసినవి అనమాట ట్రైనింగ్ సెంటర్లో. ఇంకా చాలా సామాన్లు మిస్ అవ్వలేదు, ఇంకా చాలా సామాన్లు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అవన్నీ ట్రైనింగ్ సెంటర్ అయిపోయిన తర్వాత బటాలియన్కి వచ్చిన తర్వాత ఇష్యూ చేశారు కొన్ని సామాన్లు అయితే. సో ప్రస్తుతానికైతే నా దగ్గర ఉన్న సామాన్లు ఇవే. ఇవే ఇంకా ఎవరు కూడా ట్రైనింగ్ అయిన తర్వాత అందరూ ఎటువంటి చేసేస్తారు, కాకపోతే నేనైతే జాగ్రత్త ఉంచుకున్నాను, కొంచెం మెమరబుల్గా ఉంటుందని చెప్పేసి. సో వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేసేసి సబ్స్క్రైబ్ అయితే మన ఛానల్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. SSC GDకి సంబంధించి నానైతే SSB, నాది SSB. So ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి నాకు అడగండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.